రెడపంగు వారి వివాహమునకు విచ్చేసిన మీ అందరికీ, మరి ముఖ్యంగా నాతోటి దైవజనులందరికీ, మ్యారేజ్ రిజిస్టర్ గారి అయిన జోసెఫ్ అయ్య గారికి, అలాగనే మరి ప్రవీణ్ మౌనికలకు జతపరచబడ్డానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి ఇరువురికి శుభములు తెలియజేస్తా ఉన్నాను. ఈ వివాహము ఇక్కడ నుంచి మరి వారాల స్టెపెను హుజూర్ నగర్ లేదా మేడారం తరపు నుంచి నేను ఈ వివాహం కొరకైనటువంటి సూచనలు, సలహాలు, మరి వారిని ప్రోత్సహించటం, మాట్లాడించటం జరిగింది. మొత్తానికి అన్న ఫ్యామిలీ గురించి మాకు తెలుసు కనుక అబ్బాయి ప్రవీణ్ చాలా గుణవంతుడు, మంచివాడు, చెబితే వినే గుణం, తత్వం ఉంది అనేటువంటి విధానంలో ఆలోచించి ప్రార్థన పూర్వకంగా అబ్బాయి కొరకు మరి మౌనికను మరి మా సంఘ డీకన్ గారు అయినటువంటి వారి మేనకోడలు, అక్కగారు కుమార్తె. సో ఆ పాప కూడా ఒకటి రెండు సార్లు, అంటే రెండు మూడు సార్లు దాకా మా దగ్గరికి వచ్చారు. సండే స్కూల్ జరిగేటప్పుడే, <clears throat> VBS జరిగేటప్పుడే మాతో బాగా ఉండే కుటుంబం వారు. ఆ రీతిగా వారితో మాట్లాడినప్పుడు వారు కూడా దేవుని యొక్క నామములో అంగీకరించారు. ఈ యొక్క కార్యం ఇలా జరుగుతుందంటే కారణము ఇవి, ఈ పరిస్థితులు. కానీ ఇదంతా కూడా దేవుని మహాకృప ద్వారా జరుగుతూ వస్తుంది. కాబట్టి.